Hi friends, welcome to Ruby Kitchen. నేను మీ ఆశా శ్రీనివాస్. ఈరోజు సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అదేనండి పెసరట్టు ఉప్మా. మంచి healthy breakfast recipe అండి. ప్లస్ టేస్ట్ కూడా. పెసరట్టు ఉప్మా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటారు కదండి. ఉల్లి పెసరట్టు అని, ఉప్మా పెసరట్టు అని, ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ మంచి తింటూ ఉంటారు కదండి, ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. కొన్ని కొన్ని బ్రేక్ఫాస్ట్లు మనకు బాగా నచ్చుతాయి కదండి. అందులో ఈ పెసరట్టు ఉప్మా ప్లస్ ఇది హెల్త్కి చాలా మంచిది. పప్పులు కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. దీని కాంబినేషన్ అల్లం చట్నీ అండి. అల్లం చట్నీ ఉంటేనే బాగుంటుందండి పెసరట్టు ఉప్మాకి. పల్లీ చట్నీ, టమాటా చట్నీ ఏది సెట్ అవ్వదు, అల్లం చట్నీ అయితేనే బాగుంటుంది. ఈ రెండు నేను ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఇది అందరికి తెలుసు అనుకోండి, ఎవరికైనా కొత్త వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదు అంటే నేను నా స్టైల్లో ఎలా చేస్తున్నాను మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేస్తున్నాను. దీని ప్రాసెస్ చూసేద్దానండి. ముందుగా పప్పు, పెసరపప్పు తీసుకోండి లేదా పెసలు తీసుకోండి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ లేచి వాష్ చేసుకోండి మంచిగా. నేనైతే పెసలు తీసుకుంటున్నాను, పప్పు తీసుకోవట్లేదు. మీరు పప్పు అయినా తీసుకోవచ్చు. ఇవి మిక్సీ జార్లో వేసుకోండి, కొంచెం కొంచెం వేసుకొని అందులో మిర్చి నేను రెండు యాడ్ చేస్తున్నానండి. మిర్చి మిర్చి కొంచెం కరివేపాకు, అల్లం, వెల్లిపాయలు వేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి అల్లం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా ఫైన్గా చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం అల్లం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని టూ స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో శనగపప్పు, మినపప్పు వేసి ఒకసారి ఫ్రై చేసి, అలాగే టూ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకొని, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక జీరా అండ్ అది కొంచెం ఫ్రై అయ్యాక రెండు స్పూన్ల అల్లం, తర్వాతకి వెల్లుల్లి ఒక ఐదారు తీసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఎండుమిర్చి అండి సిక్స్ తీసుకుంటున్నాను. కొంచెం మీరు స్పైస్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సిక్స్ తీసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోండి. ఒక ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు టమాటోని రెండు మీడియం సైజ్ టమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేయండి. ఇప్పుడు కొంచెం చింతపండు అండి, చాలా కొంచెం కొంచెం చింతపండు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వండి. ఇగో చూసారు కదా, టమాటా మొత్తం సాఫ్ట్ అయిందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో వచ్చేసి ఒక వన్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం చివరిగా పసుపు యాడ్ చేయండి. కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోండి. మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. మీకు ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కొన్ని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా ఫైన్గా మొత్తం మిక్సీ పట్టేయండి. చాలా స్మూత్ అవ్వాలి పేస్ట్. చాలా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, చాలా స్మూత్ అవ్వాలండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని మీరు ఇప్పుడు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగే తినేయచ్చు. మ్యాక్సిమం ఇలాగే తింటారు, బట్ నేను కొంచెం పోపు పెడుతున్నాను లైట్గా ఏం వేయకుండా. ఇప్పుడు అదే ప్యాన్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీరా అండ్ కరివేపాకు వేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. అంతే అండి, అల్లం చట్నీ రెడీ. ఇప్పుడు పెసరట్టు వేసుకుందామా? పెసరట్టు వచ్చేసి తీసుకొని అందులో మనకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోయండి. ఆ సాల్ట్ పైన పోస్తే కొంచెం త్వరగా మిక్స్ అవుతుంది. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న వేడి వేడి పెనం మీద కొంచెం వాటర్ చల్లుకొని రెండు రెండు గంటల పిండి తీసుకొని ఇలా మెత్తగా మంచిగా స్మూత్గా తిప్పేయండి. ఇలా స్మూత్గా తిప్పేసిన తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ కొత్తిమీర, మీరు కావాలనుకుంటే మిర్చి కూడా యాడ్ చేయొద్దు యాడ్ చేయొచ్చు, అలాగే జీరా కూడా యాడ్ చేయొచ్చు. నేను అవి ఏమీ వేయట్లేదండి, ఓన్లీ ఇలాగే చేసుకుంటున్నాను. సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ జస్ట్ ఒక టూ సెకండ్స్ అలా ఉంచేసి తీసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా pesarattu ready and healthy breakfast కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతే అండి, చాలా సింపుల్గా. దీన్ని అల్లం చట్నీతో తప్పించి వేరే చట్నీతో తినకండి. అల్లం చట్నీయే బాగుంటుంది, వేరేది ఏది బాగుండదు. టేస్ట్ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు ఇష్టంగా తిన్నారండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.